Israel సరికొత్త యుద్ధానికి తెరలేపింది. మొన్నటి వరకు భవిష్యత్తులో రోబోలు యుద్ధం చేస్తారని చర్చ జరిగింది. ఆ తర్వాత ఆకాశంలో శాటిలైట్స్ పేల్చుకుని భీకర యుద్ధం చేస్తారు, మూడో ప్రపంచ యుద్ధంలో అణ్వాయుధాలు ప్రయోగిస్తారని చర్చించుకున్నాం. కానీ యుద్ధం తీరునే మార్చేసింది ఇజ్రాయెల్. అదే టెక్నాలజీతో శత్రువును దెబ్బతీసింది. మరి ఇదే విషయాన్ని ఇజ్రాయెల్ అడిగితే ఏం చెప్పిందో తెలుసా? అసలు మేమింకా పూర్తి స్థాయి అటాక్ మొదలు పెట్టలేదు, అసలు ఆ అవసరం కూడా రాదు, మాకు ప్రతి దానిపై కంట్రోల్ ఉంది, మేము ఎక్కడే ఉండి మా ప్రత్యర్థి ఎక్కడున్నా కూడా భయపెట్టగలం. ఇప్పటి వరకు మేము వాడింది కొద్దిపాటి టెక్నాలజీ మాత్రమే, మేము వాడాల్సింది ఇంకా చాలా ఉందని ఇజ్రాయెల్ చీఫ్ ఆఫ్ స్టాఫ్ బహిరంగ ప్రకటన చేశారు. నిజమే, వాష్రూమ్ లో ఉన్న కమోడ్లు కూడా పేల్చేశారు, ఇంటి పైకప్పు మీద ఉన్న సోలార్ ప్యానల్స్ కూడా పేలాయి. ఇక్కడ విషయం ఏమీ లేదు, ఐఓటీ అంటే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్. ఏ వస్తువుకి ఇంటర్నెట్ అనుసంధానమైనా కూడా అది వెంటనే పేల్చి పారేసేంత సామర్థ్యం ఇజ్రాయెల్కుంది. అంతెందుకు, మొన్నటి వరకు కూడా అవి బాంబులని తెలియక ఒక్కొక్క hezbollah తీవ్రవాది జేబుల్లో పెట్టుకుని తిరిగారు. వాకీ టాకీలను ఫ్యాషన్ గా ఫీల్ అయి లెబనాన్లో hezbollah కమాండర్లు రెచ్చిపోయారు. ఇరాన్ ఫుల్లుగా డబ్బులిస్తుంటే ఇజ్రాయెల్కు దొరకకుండా పేజర్లు వాడింది ఈ తీవ్రవాద సంస్థ. లో టెక్నాలజీకి భయపడి దిగజారింది. ఎందుకంటే ఇజ్రాయెల్ టవర్లనే హ్యాక్ చేయగలదు. అంతకుముందే ఏకంగా ఇజ్రాయెల్ సైబర్ ఇంటెలిజెన్స్ తయారు చేసిన పెగాసస్ మన వరకు వచ్చింది. ప్రభుత్వం, ప్రతిపక్షాలు, జర్నలిస్టులను, మానవ హక్కుల కార్యకర్తలను ట్రాక్ చేసి ట్యాప్ చేసిందనే ఆరోపణలు వచ్చాయి. అసలు మన ఫోన్లో స్పైవేర్ ఉందని మనకు అనుమానమే రాదు. ఏకంగా మనం పడుకున్న కెమెరా ఆన్ చేసి చూడొచ్చు. ఇక ఫోన్ పక్కన పెట్టుకుని ఏం మాట్లాడినా వినిపిస్తుంది. మనం ఏ బ్యాంక్ అకౌంట్ వాడినా, ఏది కొన్నా, చివరకు తుమ్మినా కూడా పెగాసస్ మెయిన్ సర్వర్కు పంపిస్తుంది. ఇంతటి డెడ్లీ స్పైవేర్ను కనిపెట్టిన ఇజ్రాయెల్ సైబర్ ఇంటెలిజెన్స్ ఏకంగా ప్రత్యర్థి దేశాల్లోని అధ్యక్షులు, నాయకులు, మిలిటరీ కమాండర్ల ఫోన్లోకి చొచ్చుకుపోయింది. ఇప్పుడు ఇరాన్లో ఫోన్లను చూస్తేనే చిచి తీసేయండి అనే పరిస్థితికి వచ్చింది వ్యవహారం. లెబనాన్లో కేవలం రేడియో సిగ్నల్స్ ద్వారా పనిచేసే పేజర్లను వాడుతూ ఇజ్రాయెల్కు దొరకకుండా జాగ్రత్త పడుతున్నారు. ఎందుకంటే ఇది రేడియోగా తరంగాలతో పనిచేస్తుంది. సెంట్రల్ ట్రాన్స్మిటర్ ద్వారా మెసేజ్ వెళుతుంది. One way message technology. పుష్పలో అల్లు అర్జున్కు డేంజర్ అని పేజర్లో మెసేజ్ రాగానే ఎలా తప్పించుకుంటాడో చూశాం కదా, అలా. కానీ ఇజ్రాయెల్ మాత్రం వాటినే పేల్చేసింది. ఒకేసారి మూకుమ్మడి మెసేజ్లు పంపింది. ఒకేసారి వాటిని మూడు వేల మంది తీవ్రవాదులు ఓపెన్ చేశారు. అంతే, ఏకదాటిగా పేలిపోయాయి. ఇదే సమయంలో పేజర్లు ప్రమాదకరమని వాకీటాకీలకు మారిపోయారు తీవ్రవాదులు. వాకీటాకీల్లో సమాచారం ఇచ్చిపుచ్చుకోవడం మొదలుపెట్టారు. ఇంకేముంది, అవి కూడా బాంబుల్లా పేలాయి. దాదాపు పాతిక మంది చనిపోయారు, ఐదు వందల మంది గాయపడ్డారు. మొత్తంగా ఒకేసారి నాలుగు వేల మందిని ఆసుపత్రి పాలు చేసింది ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్. కానీ ఎంతకంటే ఎన్నో నైపుణ్యాలు ఉన్నాయని తెలుస్తోంది.
ఇరాన్ ఆర్మీ చీఫ్ కూడా మా దేశంలోని ఫోన్లపై మాకు నమ్మకం లేదు, మా ఫోన్లు బ్యాంకులే కాదు మిలిటరీ సంస్థల్లోకి కూడా israel చొచ్చుకొచ్చిందని మేము అనుమానిస్తుందని చెప్పారు. కానీ అది అనుమానం కాదు, వణుకు. ఎందుకంటే ప్రపంచానికి తెలిసింది పెగాసస్ అలాగే ట్రోజన్ హార్స్ అనే స్పైవేర్ మాత్రమే. ఇవి ఫోన్లలోకి ల్యాప్టాప్ల్లోకి చొరబడ్డాయంటే అవి ఉన్నాయన్న విషయం కూడా తెలియదు. యాంటీవైరస్కు కూడా దొరకవు. పాస్వర్డ్ల నుంచి ప్రత్యర్థులు చేసే ప్రతి పని ఇజ్రాయెల్కు తెలిసిపోతుంది. దీంతో ఇరాన్కు వణుకు పుడుతుంది, ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకొస్తుందోనని. hezbollah తీవ్రవాదులను మట్టుపెట్టేందుకు రెండేళ్ల పాటు కష్టపడి హంగేరీలో ఏకంగా రెండు షెల్ కంపెనీలు ఏర్పాటు చేసింది మొసాద్. పేజర్ల ఆర్డర్ రాగానే ఏకంగా బాంబులు పెట్టి పంపింది. గతంలోనే సెల్ ఫోన్ బాంబుతో హమాస్ చీఫ్ను చంపేసింది. దీంతో ఇజ్రాయెల్ దెబ్బకు వణికిపోతున్నారు ప్రత్యర్థులు. ఇలా చేయడంతో ఏం చేయాలో తెలియక ఉత్తర ఇజ్రాయెల్పై ఒకేసారి వంద రాకెట్లను ప్రయోగించింది hezbollah. మా దెబ్బ చూపిస్తామని సవాల్ చేసింది. కానీ మోస్ట్ welcome అంటూ Israel chief of the general staff Rav Aluf Herzi మేం శాంపిల్ మాత్రమే చూపించాం, మెయిన్ సరుకును దాచిపెట్టాం, వాటిని గాని పేలిస్తే మీ కుబుసాలు కదిలిపోతాయని హెచ్చరించారు. దీంతో లెబనాన్ నుంచి ఇరాన్ వరకు అసలు ఫోన్లు ముట్టుకోవాలన్నా కూడా వణికిపోతున్నారు. ఇంట్లో లైట్ వేయాలన్నా కారును స్టార్ట్ చేయాలన్నా భయం భయంగా బ్రతుకుతున్నారు. లెబనాన్ తీవ్రవాదుల కష్టమేమో కానీ ఇరాన్ మాత్రం వణికిపోతుంది. ఇజ్రాయెల్ ఎలాంటి దెబ్బ కొట్టబోతుందనే దానిపై మదన పడుతూ సైంటిస్టులతో మీటింగులు ఏర్పాటు చేసింది. కానీ మొసాద్ ఏజెంట్లు వేలల్లో ఇరాన్లో ఉన్నారని ఆ దేశ భయం. ఎందుకంటే ఇరాన్ మతపిచ్చి ఉన్న పాలకులపై జనం ఆగ్రహంగా ఉన్నారు. భారీగా డబ్బులిచ్చే మొసాద్కు రహస్యంగా సహకరిస్తున్నారని ఆ సైన్యం ఎప్పటి నుంచో అనుమానిస్తుంది. కానీ ఎవరిని పట్టుకోలేకపోయింది. చివరకు ఇరాన్ సేఫ్ అని వచ్చిన హమాస్ రాజకీయ సలహాదారుడిని ఆ దేశంలోనే లేపేసింది ఇజ్రాయెల్. లెబనాన్లోని hezbollah దెబ్బతిన్న జంతువులా రెచ్చిపోతుంది. దాదాపుగా నాలుగు వైపుల నుంచి వంద రాకెట్లు ప్రయోగిస్తుంది. వాటిని israel ఐరన్ డోములు అడ్డుకుంటున్నాయి. hezbollah కమాండర్ ఇబ్రహీం అఖిల్ తమ సత్తా ఇప్పటికే చూపించాం, israel ఆర్థిక వ్యవస్థ మీద దెబ్బ కొడతామని సవాల్ చేశాడు. ఇప్పటికే ఇజ్రాయెల్ మధ్య భూభాగంలో మా రాకెట్లు పడ్డాయి, మొత్తం నాశనం చేస్తామని చెబుతుంది. అయితే తీవ్రమైన దాడితో ఇజ్రాయెల్ అప్రమత్తమైంది. ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అంతర్జాతీయ మీడియా జర్నలిస్టులతో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఇలాంటి దాడిని ఏ దేశం క్షమించదు, మేము కూడా భద్రతా చర్యలు తీసుకున్నాం, ఉత్తర భాగంలోని మా ప్రజలను సురక్షిత ప్రాంతాల్లోకి పంపించాం, మేము కూడా దక్షిణ లెబనాన్లోని నాలుగు వందల శత్రు స్థావరాలపై దాడులు చేశాం, రాకెట్లు దూసుకెళ్లాయి, ఎంతమంది చనిపోయారో hezbollah లెక్కలేసుకుని చెప్పాల్సిందేనని ఘాటుగా స్పందించారు. అలాగే hezbollah చెబుతున్నట్లుగా వారి రాకెట్ల వల్ల మన దేశంలో చీమ కూడా చనిపోలేదు, తొంభై శాతం రాకెట్లను గాల్లోనే పేల్చేశాం, మిగతావి ఖాళీ ప్రదేశాల్లో పడ్డాయని israel ఆర్మీ అధికార ప్రతినిధి చెప్పుకొచ్చారు. ఇక్కడే అమెరికా ఎంటర్ అయింది. మొదటిసారి Hezbollah top commander Ibrahim Aqil బహిరంగంగా కనిపించాడు, ఇజ్రాయెల్ను హెచ్చరించాడు. దీంతో అతన్ని చంపేందుకు అమెరికా ఏకంగా శాటిలైట్ టెక్నాలజీ ద్వారా వేట మొదలుపెట్టింది. ఎందుకంటే అమెరికాకు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్లో ఉన్నాడు. ఇతను ఇస్లామిక్ జిహాద్ సంస్థ ఫౌండర్ కూడా. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో బేరట్లోని అమెరికా ఎంబసీని పేల్చేసిన నిందితుల్లో ఇతనే కీలక వ్యక్తి.
ఇతనే బాంబులు పెట్టి ఎంబసీని పేల్చేశాడు. దాదాపుగా అరవై మూడు మంది అమెరికన్స్ ఈ దాడిలో చనిపోయారు. నాటి నుంచి ఈ తీవ్రవాది కోసం వేట మొదలుపెట్టారు. దీంతో ఇజ్రాయెల్తో పాటు ఈ అఖిల్ కోసం కూడా అమెరికా కూడా దాడులు మొదలుపెట్టింది. అయితే ఇది లాంగ్ టర్మ్ యుద్ధంగా మారే ప్రమాదం ఉంది. hezbollah ను తక్కువ అంచనా వేయడానికి వీల్లేదని ఇజ్రాయెల్ను హెచ్చరిస్తున్నారు నిపుణులు. లాంగ్ టర్మ్ వార్లోకి లాగి ఆర్థికంగా దెబ్బ కొట్టేందుకు ఇరాన్ ఈ తీవ్రవాద సంస్థను వాడుకునే ప్రయత్నం చేస్తుందని చెబుతున్నారు. జాంబీ మూవీస్లో మాదిరిగా తీవ్రవాదులను ఎంతమందిని చంపినా కూడా పదే పదే కొత్త వారితో నింపటం ఈ సంస్థకు అందవేసిన చెయ్యి. ఎందుకంటే యుద్ధం అనేది ఆ దేశ యువకులకు ఓ వృత్తి. hezbollah లో చేరేందుకు తహతహలాడుతూ ఉంటారు. అది ప్యాషన్లా మారిపోయింది. దీంతో యుద్ధం ఎటువైపు అనే ప్రశ్న ఎదురవుతోంది. కానీ israel మాత్రం హమాస్ను దాదాపుగా ఏరిపారేశాం, ఇటు hezbollah ను చావు దెబ్బ కొడతాం, పరిస్థితి దాటితే వైమానిక దాడులు చేస్తామంటోంది. అదే జరిగితే లెబనాన్ కూడా మరో గాజాగా మారనుంది. ఇజ్రాయెల్కు తమ దేశాన్ని రక్షించుకునే సమయంలో మంచి మానవత్వం అనేది చూడదు. ఎందుకంటే ఒక్క తీవ్రవాది కోసం వంద మంది పౌరులు చనిపోయినా కూడా పట్టించుకోదు. దీంతో ఈ యుద్ధం ఎటువైపు దారితీస్తుందో తెలియని పరిస్థితి. ఇరాన్ జోక్యం చేసుకుంటే పరిస్థితి మారే ఛాన్స్ ఉంది. కానీ ఇరాన్ ప్రాక్సీ వార్ బెటర్. ఇజ్రాయెల్తో గోకుంటే సొంత దేశంలోనే మతపిచ్చి నాయకుడైన కమైనీని లాగు మీద నడిబజార్లో నిలబెట్టగలదు. ఎందుకంటే పేజర్లు, వాకీటాకీలు పేలిన తర్వాత టాప్ లీడర్స్, మిలిటరీ ఆఫీసర్లు మొత్తం వారి ల్యాప్టాప్లు, ఇంపోర్టెడ్ ఫోన్లను కూడా పక్కన పెట్టినట్లు సమాచారం. కేవలం ఉత్తరాల ద్వారా రహస్యంగా సమాచారాన్ని పంపించుకుంటున్నారట. ఒక్క దెబ్బకు యాభై ఏళ్లు వెనక్కి వెళ్ళింది ఇరాన్. ఇప్పుడు ఇజ్రాయెల్ భయానికి hezbollah కమ్యూనికేషన్ సిస్టమ్ దెబ్బతింది. పాత పేజర్లు కూడా వాడటానికి భయపడుతున్నారు. సెల్ ఫోన్లు ముట్టుకునే ఛాన్సే లేదు. దీంతో నోటి మాటతోనే ఒకరికొకరు కోడ్ లాంగ్వేజెస్ లో సమాచారం ఇచ్చిపుచ్చుకుంటున్నారు. అయితే ఇజ్రాయెల్లోని యుద్ధ నిపుణులు మాత్రం ప్రభుత్వంపై గుర్రుగా ఉన్నారట. తొందరపాటుతో పేజర్లను పేల్చేశారు. యుద్ధం మొదలయ్యాక చేసి ఉంటే భారీ నష్టం జరిగి ఉండేది. వాకీటాకీలు కూడా జనారణ్యంలో ఉన్నప్పుడు కంటే బాంబులు, రాకెట్ల దగ్గర తీవ్రవాదులు ఉన్నప్పుడు పేల్చి ఉంటే నష్టం ఊహించని విధంగా ఉండేదని చెబుతున్నారట. అమెరికా మాత్రం ఆచితూచి మాట్లాడుతోంది. పరోక్షంగా ఇరాన్ను హెచ్చరిస్తోంది. మాకు తెలిసి పూర్తిస్థాయి యుద్ధానికి వెళ్లదు. hezbollah ఆల్అవుట్ వార్ మొదలు పెడితే అది ఇరాన్కు చేరుతుంది. బహుశా ఆ విషయం వాళ్లకు తెలుసు. అదే జరిగితే ఇరాన్ కోలుకోలేదు. అక్కడి ప్రజలు కూడా మతతత్వ ప్రభుత్వంపై సీరియస్ గా ఉన్నారు. ఇరాన్లోని ప్రజలు తిరగబడే ఛాన్స్ ఉందని హెచ్చరించారు అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు నికోలస్ బ్లాన్ఫోల్డ్. ఆల్ జజీరాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో hezbollah నెల రోజులకే అలసిపోతుంది, israel ఎంతకైనా తెగిస్తుంది, ఆ విషయం అందరికీ తెలుసు. ఇలానే ఇజ్రాయెల్ను కార్నర్ చేయాలని చూస్తే రిమోట్ యుద్ధం మొదలు పెడుతుందని భయపెట్టారు ఆయన. అంటే శత్రు దేశాల్లోని ఎలక్ట్రానిక్ పరికరాలన్నీ పేలిపోతాయి. అంతలా ఇజ్రాయెల్ సైబర్ ఇంటెలిజెన్స్ చొచ్చుకుపోయింది. ఫోన్లు, కంప్యూటర్లు, సాఫ్ట్వేర్తో నడిచే ప్రతి వస్తువు పేలిపోవచ్చు. చివరకు ఇరాన్లోని విద్యుత్ వ్యవస్థ కూడా. కాబట్టి ఇరాన్ వెనకడుగేస్తుందని భయపడుతున్నారు. అసలు ఇజ్రాయెల్ ఏం చేస్తుందనేది ఎవరికి అంతుపట్టడం లేదు. ఈ లెక్కన చూస్తే మొబైల్ ఫోన్ ఏ దేశానికైనా ప్రమాదంలానే కనిపిస్తుందని నిపుణులు కూడా హెచ్చరిస్తున్నారు. మనం యథేచ్ఛగా చైనా ఫోన్లు, ల్యాప్టాప్లు, చివరకు వాషింగ్ మిషన్లు, కార్లు అన్నీ ఇబ్బడి ముబ్బడిగా కొంటున్నాం. మరి వాటిని కూడా చైనా ఆయుధాలుగా మార్చేస్తుందా అని అనుమానం కలగక మానద్దు. మరి israel వాటిని బాంబులుగా మార్చగలేనిది చైనాకు సాధ్యం కాదా? భవిష్యత్తు యుద్ధం ఎలా ఉంటుందంటే శత్రువు లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా రిమోట్ వార్ చేస్తాడనే టాక్ వినిపిస్తోంది. అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెరుపులా దూసుకొస్తున్న ఈ సమయంలో మనం శత్రువు నుంచి ఏ దాడిని కూడా ఊహించలేమనేది వాస్తవం. ఎందుకంటే ఎలాంటి ఇంటెలిజెన్స్ లేకుండానే ఎన్నో వందల ప్రమాదకరమైన సాఫ్ట్వేర్లను షెల్ కంపెనీలు ఏర్పాటు చేసి చొప్పించింది ఇరాన్. దీంతో ఫ్యూచర్ వార్ను తలుచుకుంటే భయమేస్తుందని నిపుణులు చెబుతున్నారు. మరి israel టెక్నాలజీపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.